హాయ్ అండి అందరికీ, welcome to our channel. చూడండి, పుదీనా అస్సలు మనం ఎంత కట్ చేస్తే అంత ఎక్కువగా పెరుగుద్ది. మన ఇంట్లో చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. అలాగే చాలా హెల్దీ కూడా పుదీనా. చూడండి, చాలా ఎక్కువ పుదీనా ఉంది మా ఇంట్లో. ఈరోజు నేను ఈ పుదీనాతో అయితే పచ్చడి చేయాలనుకుంటున్నాను. ఆ పచ్చడి ప్రాసెస్ అంతా మీరైతే ఈ వీడియోలో చూసేయండి. ఇంకొచ్చేసి పుదీనా మా అబ్బాయి చేత అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే, మనం పిల్లలకి మొబైల్ చూస్తున్నారు, టీవీ చూస్తున్నారని చాలా ఫీల్ అవుతాము. అలా జరగకుండా ఉండాలంటే మనం చేసే పనిలో మన పిల్లలు భాగస్వాములై ఉండాలండి. మనం చేసే ప్రతి పనిలో, ప్రతి కాకపోయినా కొన్ని పనుల్లో అయితే వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలండి. అక్కడ వాళ్ళు చేస్తున్న పనిని బట్టి కొన్ని నేర్చుకోగలుగుతారు కూడా. ప్రతిదీ పుస్తకంలోనే ఉంటుంది, పుస్తకంలోనే నేర్చుకోవడం అంటే కాకుండా కొన్ని నిజ జీవితంలో కూడా మనమే తల్లిదండ్రులుగా నేర్పించాలి. మెయిన్ మొబైల్ అవాయిడ్ చేయాలంటే వాళ్ళు మనతో ఎంతో కొంత స్పెండ్ చేయాలండి. అది ఏదో రకంగా అలా స్పెండ్ చేస్తే కొంతవరకు అయితే మనం మొబైల్ని తగ్గించవచ్చు, మొబైల్ చూడడాన్ని. మొబైల్ చూడడం అనేది తప్పు కాదు, కానీ దాన్ని లిమిట్ ఉండాలి. ఎక్కువ ఎడిట్ అయితే అది మనకే ప్రమాదము. ఇంకొచ్చి అలా తుంచుకున్న పుదీనా తర్వాత కళాయిలో కొంచెం జీలకర్ర, ధనియాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. ఎండుమిర్చి కూడా. ఇవి బాగా వేపుకోవాలి. పుదీనా పచ్చడి అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి. అసలు ఎంత బాగుందంటే దాన్ని మనం రోటీ, చపాతీ, ఇంకొచ్చేసి దోశ, ఇడ్లీ దేనికైనా యూజ్ చేయొచ్చు. అంత టేస్ట్గా వచ్చిందండి, నిజం చెప్తున్నాను. కాకపోతే మనం ఎంత ఎక్కువ ఆకు తీసుకున్నా కానీ అందులో వేయగానే ఇంకొంచెం ఆకు అయిపోతుంది, మొత్తం మెల్ట్ అయిపోద్ది. అది ఒకటి. కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకుంటే మంచిదండి. వీటిని నేను టమాటా కాంబినేషన్లో అయితే చేయాలనుకుంటున్నాను. అలాగే ఒక 4 టమాటాసు, పెద్ద సైజు టమాటాస్ కాదండి ఇవి, మీడియం టమాటా కట్ చేసి అయితే వీటివి కొంచెం మగ్గినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి మనం. ఇంకా ఇందులోనే ఆ మాత్రం చింతపండు కూడా వేసుకున్నానండి. చింతపండు వేసుకుంటే మనకైతే అస్సలు పాడవదు, చక్కగా చాలా రోజులు ఉంటుంది. పులుపు వలన మనం వాటర్ వేయకుండా రుబ్బుతాం కాబట్టి పచ్చడి కూడా అసలు ఏం పాడవదండి. టేస్ట్ కూడా ఎక్కడ మనం లాస్ అవ్వం. 3 డేస్ కంపల్సరీగా ఉంటుందండి, నిల్వ పచ్చడిలాగే అనుకోవచ్చు 3 డేస్ అంటే. చూసారా, మొత్తం ఆకు వేసేసరికి పల్లెం ఆకు కూడా చూడండి ఎక్కడ అస్సలు కనిపించనే కనిపించట్లేదు. కానీ వేపుతున్నంతసేపు, మిక్సీ పట్టినంతసేపు మంచి ఫ్లేవర్ అయితే మనకి తెలుస్తుంది. పుదీనాని మనం ఎలాగ డైరెక్ట్గా తినలేము హెవీగా. ఇలా అయితే ఈసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుద్ది. ఇందులోనే సాల్ట్ కూడా వేసి మనమైతే మిక్సీ పట్టేసుకోవడమేనండి. అంతే, పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. Please subscribe my channel, like my video and thank you for watching.